Hi friends, welcome to Santoshi Tailors. ఈరోజు వీడియోలో అయితే ఇక్కడ నా కస్టమర్ ఒక పిక్ పంపించారండి. ఇలాగా Back High neck, front వచ్చేసి డీప్ నెక్ అనమాట. సో ఈ డిజైన్లో ఏంటంటే back high neck front deep ఉన్నప్పుడు మనకి షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, చంకభాగం ఎంత పెట్టుకోవాలి అని బిగినర్స్ అయితే కన్ఫ్యూజ్ అవుతారండి. సో వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇవి వచ్చి మెజర్మెంట్స్ అనమాట. సో ఇప్పుడు డైరెక్ట్ బాడీ మెజర్మెంట్స్ ఎక్కువ తీసుకుంటానండి నేను కస్టమర్స్వి. సో అవి ఆల్రెడీ ఎలా తీసుకోవాలని నా వీడియో కూడా ఉంది. సో ఎవరికైనా కావాలంటే మళ్ళీ ఈ వీడియో చేయమని మళ్ళీ కూడా వీడియో చేస్తాను. ఇలా చేయడం వల్ల చాలా ఫాస్ట్గా అయిపోతుందండి బ్లౌజ్ అనేది, అండ్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ కూడా ఉంటుందన్నమాట. ప్రతిసారి మనం ఆది బ్లౌజ్తోనే చూడాలని ఏం లేదు. ఇలా చేసుకోవడం, ఇలా నేర్చుకుంటే మాత్రం ఎక్కడైనా వాళ్ళు ఆది బ్లౌజ్ తెచ్చుకోకపోయినా ఎక్కడైనా చుట్టాల వాళ్ళ ఇంటికి వస్తారు కదా, అప్పుడు జస్ట్ వాళ్ళ బాడీ మెజర్మెంట్స్ తీసుకుని మనం easy గా కుట్టేయచ్చు. సో ఫస్ట్ ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇది బ్యాక్ క్లోజ్డే అండి, కాబట్టి క్లోజ్ నా వైపు ఉంది, ఓపెన్ అవతల వైపుకు ఉన్నాయి. ఇక్కడ స్ట్రైట్గా అయితే కటింగ్ చేస్తున్నాను. కింద స్ట్రైట్గా ఉండాలి కదండి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనకి బ్లౌజ్లో కావాల్సింది బ్లౌజ్ పొడవు అనమాట. సో ఇక్కడ కస్టమర్ పొడవు వచ్చేసి ఏంటంటే పదమూడున్నర ఇంచులు ఉంది, అంటే రెడీ లెంత్ అనమాట. అది కుట్టిన తర్వాత కనిపించాల్సిన లెంత్. అయితే బోట్ నెక్కి మాత్రం నేను ఎప్పుడూ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెడతానండి. ఎందుకు అంటే సైడ్లో మనకి అది మార్జిన్ అనేది పొడవు తక్కువ అనిపిస్తుంది అనమాట. అప్పుడు ఏమవుతుంది, బ్లౌజ్ అనేది కొంచెం పైకి వెళ్ళినట్టు కనిపిస్తుంది. కాబట్టి కంపల్సరీ వాళ్ళ లెంత్ కంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. సో పద్నాలుగు ఇంచులు రెడీ పొడవు అంటే మనకి ఒక ఇంచు కలుపుకుంటే పదిహేను ఇంచులు. ఒక ఇంచు ఎందుకు కలుపుతాము, కింద ఒక హాఫ్ ఇంచ్ కుట్టడానికి, పైన ఒక హాఫ్ ఇంచ్ కుట్టడానికి. ఇంతకుముందు ఒక కమెంట్ వచ్చిందండి నాకు, ఏంటి అంటే ఇలాగా ఒక ఇంచు ఎందుకు కలుపుతారమ్మా మీరు చెప్పలేదు అనేసి అన్నారు. సో అందుకని క్లియర్గా చెప్తున్నాను. పైన వైపున ఒక హాఫ్ ఇంచ్ కుట్టడానికి, కింద వైపున ఒక హాఫ్ ఇంచ్ కుట్టడానికి కోసము మనము ఆ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటాం అనమాట. సో ఇక్కడ షోల్డర్ ఎంత పెట్టాలి అంటే మ్యాక్సిమం ఇలాగా Back High necks ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా సెవెన్ ఇంచెస్ అనేది పెట్టేసేయండి. పెద్దవాళ్ళు ఎవరికైనా సరే సెవెన్ ఇంచెస్ అనేది పెట్టేయొచ్చండి. ఒకవేళ చిన్నపిల్లలు అయితే మాత్రం ఒక హాఫ్ ఇంచ్ అనేది తక్కువ ఉంటుంది, మిగిలినంత సేమ్ మెజర్మెంట్. సో ఇక్కడ వచ్చేసి మనం మామూలు దగ్గర ఎంత తీసుకుంటాము, సెవెన్ పెట్టాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ పెంచి సెవెన్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ వేసుకోవాలి. అండ్ ఇక్కడ వైపున కూడా పైన సెవెన్ ఇంచెస్ కాబట్టి కింద కూడా సెవెన్ ఇంచెస్ అనేది మార్క్ చేసుకొని ఈ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేయాలి. ఇదేంటి మనకు ఆమోల్ కోసం అనమాట. అంటే యాక్చువల్గా చెస్ట్ లైన్, ఇక్కడ ఆమోల్ షేప్ కూడా ఇక్కడే ఇస్తాం కదా మనం ఎల్ షేప్ దగ్గర. అక్కడ ఇక్కడ వచ్చేసి ఒకటి బావ్ అనేది మార్క్ చేసుకోండి. చాలా సింపుల్ మెజర్మెంట్స్ అండి, ఎవరికైనా సరే పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇన్ని ఇయర్స్ నుంచి కుడుతున్నాం కదా, సో ఎక్కడ కూడా ఒక్క ప్రాబ్లం కూడా రాదనమాట దీనివల్ల. సో చాలా easy గా అయితే నేర్పిస్తాను. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ముందే చేసేయండి. మీకు నచ్చింది అనిపిస్తేనే లైక్ అయితే చేయండి. నేను వీడియో మొత్తం అయిపోయిన తర్వాత మర్చిపోతున్నాను అనమాట లైక్ చేయడము, అందుకనేసి చెప్తున్నానండి. అండ్ ఇక్కడ వచ్చేసి చెస్ట్ ముప్పై ఐదు ఇంచులు, దాన్ని నాలుగు భాగాలు చేసుకుంటే ఎంత, పావు తక్కువ తొమ్మిది ఇంచులు అనేది వస్తుందండి. అంటే ఎనిమిది మీద ఆరు గీతలు అనమాట. సో అది పెట్టి మళ్ళీ ఒక రెండు ఇంచులేమో ఖర్చు కోసం మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ నడుము కూడా చెప్తాను. చెస్ట్ వచ్చి ముప్పై ఐదు ఇంచులు, నడుము వచ్చి ముప్పై ఇంచులు. సో ఇక్కడ ముప్పై ఇంచులు అనేటప్పటికీ మనం ఎంత తీసుకుంటాం, దీంట్లో కూడా నాలుగు భాగాలు చేయాలి. అయితే మనకి ఏడున్నర ఇంచులు వస్తుంది. ఏడున్నర ఇంచుల దగ్గర మార్క్ వేసి ఒక ఇంచేమో డాట్స్ కోసం మార్క్ వేస్తామన్నమాట.
ఇలాగా ఇక్కడ రెండు ఇంచులు మళ్ళీ సేమ్ ఖర్చు కోసం పైన రెండు ఇంచులు కింద రెండు ఇంచులు ఇవి గీతలు కలిపేసుకొని ఇదంతా ఖర్చు మీకు క్లియర్గా ఉండడానికి ఇలా క్రాస్ మార్క్స్ వేస్తున్నాను. ఈ ఒక ఇంచు అనేది మనం డాట్ కుడతాం కదా, సో మొత్తం కలిసిపోవాలి. సో ఇప్పుడు డాట్ అంటే ఏంటి, వెనకాల ఒక ప్లీట్ లాగా ఇట్లా కుడతాం కదండి, ఒక లైన్ లాగా మార్క్ చేసి అదనమాట. సో ఇక్కడ నేను ఫోల్డింగ్ కరెక్ట్గా ఎక్కడ వేస్తున్నాను చూడండి, మొత్తం ఆ మార్జిన్ వరకు వేస్తున్నాను, అంటే ఖర్చు వరకు వేస్తున్నాను. చూస్తారు కదా. ఇలా వేసిన తర్వాత ఇక్కడ ఒక లైన్ డ్రా చేయాలి. ఈ లైన్ పొడవు ఎంత ఉండాలి, మ్యాక్సిమం నాలుగు ఇంచులు ఉంటే సరిపోతుంది. ఒకవేళ High neck అయితే మాత్రం ఇంకొంచెం పైకి కూడా పెట్టుకోవచ్చు. డీప్ నెక్ అయితే మాత్రం ఇది సరిపోతుంది. లేదు ఇంకెక్కువ డీప్ ఉంటే మాత్రం ఇది మనం ఒక మూడు ఇంచులు కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ వైపున మాత్రం ఒక హాఫ్ ఇంచ్ కంపల్సరీ పెట్టాలండి. ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను నేను. ఇలాగా ఒక లైన్ అనేది డ్రా చేయాలి. ఇది ఎందుకు డ్రా చేస్తామని నేను మీకు మళ్ళీ డాట్ అది కుట్టినప్పుడు అంటే ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. ఇది ఎక్కడి వరకు పెట్టుకోవాలంటే ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ మనం కుట్టు కోసం తీసేసుకుంటాం. దీని పక్క నుంచి స్టార్ట్ చేయండి, అంతే. ఇక్కడ వరకు అయితే సింపుల్ ఉంది కదండి. ఏదైనా అర్థం కాకపోతే నాకు కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా మీ డౌట్స్ అయితే క్లారిఫై చేస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు ఫోటోలో చూపించాను కదా, అందులో షోల్డర్ అనేది పెద్దగా ఉందన్నమాట. కాబట్టి నేను ఇక్కడ బయట వైపు నుంచి మూడు ఇంచులు తీసుకుంటున్నాను. నెక్ వచ్చేసి నాలుగు ఇంచులు. అర్థమైంది కదండి. మాక్సిమం నేను బోట్ నెక్ అయితే టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటాను. కానీ ఇక్కడ కస్టమర్ షోల్డర్ వచ్చేసి కొంచెం పెద్దగా ఉంది ఆ ఫోటోలో, కాబట్టి ఈ విధంగా తీసుకున్నాను. ఇంకా మీకు పెద్దగా కావాలంటే మూడున్నర ఇంచులైనా తీసుకోవచ్చు, కానీ నాకైతే మూడు ఇంచులు అనేది నాకు కరెక్ట్గా ఉంటుంది అనిపిస్తుందండి. సో ఇప్పుడు ఇక్కడ ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే, బోట్ నెక్లో చాలామంది ఏం చేస్తారంటే పైన నాలుగు ఇంచులు అంటే కింద కూడా నాలుగు ఇంచుల దగ్గర మార్క్ వేస్తారు కదా, అలా అస్సలు చేయకూడదండి. ఎవరికైనా సరే ఇక్కడ మూడున్నర ఇంచులే తీసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది ఇన్నేళ్ళ ఎక్స్పీరియన్స్ అండి. కరెక్ట్గా అంటే వెనకాల వైపు చూసినా కూడా మరీ ఓవర్గా మొత్తం ఇట్లా వీపంతా కనిపించేటట్టు కాకుండా కరెక్ట్గా ఎంత ఉండాలో అంత బ్రాడ్ వస్తుంది అండ్ నీట్గా కూడా ఉంటుందండి. సో కింద వైపునైతే మనము ఎంత వేసుకున్నా మూడున్నర ఇంచులు, పైన వైపున నాలుగు ఇంచులు ఉంది కదా, ఆ చిన్న బాక్స్ వచ్చేసి నాలుగు ఇంచుల దగ్గరే ఉంది. సో ఇప్పుడు అక్కడ నుంచి ఒక కర్వ్ డ్రా చేసుకున్నాం. తర్వాత అక్కడి నుంచి ఒక రెండు ఇంచులు కింద మార్క్ వేసుకున్నాం. ఎందుకు, ఇది మధ్యలో హుక్స్ పట్టీ కోసం అనమాట, పైన వైపున కూడా వస్తుంది కదా దానికోసం. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ మూడున్నర ఇంచులు బాక్స్, మీకు అర్థమైంది కదండి, క్లియర్గా ఉంది కదా. సో కింద బాక్స్ వచ్చేసి మూడున్నర ఇంచుల గ్యాప్లో వచ్చింది, పైన మాత్రం నాలుగు ఇంచుల దాంట్లో వచ్చింది. పైన నాలుగు కింద మూడున్నర, ఓకేనా. ఇప్పుడు ఏం డ్రా చేసినా ఇందులోనే డ్రా చేయాలన్నమాట. ఇప్పుడు కస్టమర్ డీప్ అనేది అంతవరకు ఉంది, కొంచెం మనం సెట్ చేసుకున్నా ఇంకొక హాఫ్ ఇంచ్ అట్లా కిందికి మార్క్ వేసుకున్నా పర్వాలేదు, సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నేను డ్రాప్ షేప్ డ్రా చేస్తున్నాను కదా, వాటర్ డ్రాప్ అంటారు కదా, అలాంటి షేప్ అనమాట. కాబట్టి కింద కొంచెం కర్వ్ షేప్ ఇచ్చేసి పైన వైపున మాత్రం ఇలాగా క్రాస్గా అంటే షార్ప్గా వచ్చేటట్టు పెట్టాను. సో కింద ఇంకొంచెం రౌండ్ ఉండడానికని నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది కింద డ్రా చేశాను, కనిపిస్తుంది కదా మీకు ఇలాగా. అంటే కొంచెం డీప్ అయినా పర్వాలేదు, కానీ షేప్ మాత్రం కరెక్ట్గా ఉండాలి. ఇక్కడ మధ్యలో నేను టూ ఇంచెస్ గ్యాప్ ఇచ్చాను కదా, మీరు కావాలంటే వన్ అండ్ హాఫ్ కూడా ఇవ్వచ్చండి, కానీ కంపల్సరీ వన్ అండ్ హాఫ్ అయితే ఇవ్వండి. వన్ ఇస్తేనేమో మొత్తం ఇట్లా షార్ప్గా పాయింట్ లాగా అయిపోతుంది. కొంచెం ఇది ఉంటే ఏంటంటే ఒక రెండు ఉక్కులు పడతాయి కాబట్టి బాగా సెట్ అయిపోతుంది.
నేను పైన వైపున కూడా ఇలాగ మొత్తం మార్కింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు ఇంకా కటింగ్ ఒకటే అండి. అండ్ ఇంకొకటి మీకు ఇక్కడ నేను ఆమోలు చెప్పలేదు కదా. సో నడుం సైజ్ వచ్చేసి యాక్చువల్గా అయితే మనకి ఏడున్నర కదా, అందులో కరెక్ట్గా ఆరు గీతలు కలపండి, అంటే ఆరు పాయింట్లు కలపండి, కరెక్ట్గా మీకు ఆమోలు అనేది వచ్చేస్తుంది. సో పైన వైపున హాఫ్ ఇంచ్ కుట్టుకు వెళ్ళిపోతుంది కదా, అది ఇలాగ మళ్ళీ క్రాస్ మార్క్ వేసాను మీకు అర్థం కావడానికి. ఇక్కడ చంకభాగం ఎంత ఉందో మీకు కరెక్ట్గా చూపించడానికి అనేసి నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఒకవేళ ఇక్కడ మార్కింగ్ కలవకపోతే మనం మళ్ళీ దాన్ని లైన్ని కిందికో పైకో డ్రా చేసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నా కదా, ఈ విధంగా టేప్ పెట్టుకొని చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఎనిమిది బాగా వచ్చింది, అంటే కరెక్ట్గా నాకు కావాల్సినంత వచ్చేసింది అనమాట. Perfect ఉంది. ఇప్పుడైతే ఇది కట్ చేస్తున్నాను. సో ఇక్కడ నేను మార్కింగ్ వేసేది కూడా చూస్తున్నారు కదండి, ఇలాగ లైన్స్ డ్రా చేసాం కదా. సో బిగినర్స్ అయితే కొంచెం పొరపాటున మర్చిపోయి కింది వైపు కట్ చేస్తారు, అలా కాకుండా చూసుకోండి. అండ్ ఇక్కడ వైపున ఇలాగ నేను చెప్పాను కదా, సైడ్కి వచ్చేసి పైకి కట్ చేస్తామని. చూడండి, ఇలా డాట్ కుట్టేసిన తర్వాత ఆటోమేటిక్గా స్ట్రైట్గా అయిపోతుంది అనమాట. అందుకనే ఇది ఫస్టే మనం పైకి అనేది కట్ చేసేసుకోవాలి. లేదు మీరు కట్ చేయలేదు అనుకోండి, అది మొత్తం కిందికి వచ్చేస్తుంది. అంటే కుట్టిన తర్వాత ఉల్టా సీ లాగా కనిపిస్తుంది, మనకు సీ షేప్ ఉంటుంది కదా, ఇట్లా కిందికి వాలిపోయినట్టుగా ఉంటుందన్నమాట. సో ఇదండి, ఇది యాక్చువల్గా ఆమోలు కూడా చాలామంది యూట్యూబ్లో నేను చెప్పాను ఇంతకుముందే, కొలవడం ఒకలాగా కొలుస్తున్నారు, మళ్ళీ బ్లౌజ్ పైన పెట్టి చూపించేది ఒకలాగా చూపిస్తున్నారు. అది అస్సలు కరెక్ట్ కాదని. మనం కుట్టిన తర్వాత ఏ లైన్ అయితే కొలుస్తున్నామో మనం కటింగ్ చేసేటప్పుడు అదే లైన్ పైన కొలవాలి కదా. సో అది మీకు కరెక్ట్గా వస్తేనే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. సో చాలామంది ఏదో అక్కడ ఇక్కడ చూసి నేర్చుకొని ఎలా పడితే అలా చెప్పేస్తున్నారండి. ఇది ఒక్కటే జాగ్రత్తగా గమనించుకోండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఇక్కడ ఓపెన్స్ వైపు పెడుతున్నాను కదా, సో అక్కడ పైకి కిందికి ఉందని చెప్పి కొంచెం వెనక్కి వైపు వేసి మా మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలండి. ఇక్కడ బ్యాక్ సైడ్ షోల్డర్ ఇక్కడ ఉంది, ఫ్రంట్ సైడ్ షోల్డర్ అక్కడ ఉంది. అంటే మనం ఫ్రంట్ పార్ట్ వేసుకునేటప్పుడు ఈ విధంగా చెక్ చేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ నుంచి మొత్తం అటువైపు తిప్పి వేసుకుంటే మీకు కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అనేది వచ్చేస్తుంది. ఇలా క్లాత్ అనేది చాలా వరకు సేవ్ అవుతుంది. బ్యాక్ సైడ్ షోల్డర్ ఎక్కడైతుందో అక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ చంక భాగం వచ్చేటట్టు మార్క్ వేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ యాజ్ it is అది ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే వేసేస్తున్నాను. ఈ మార్కింగ్ వేసేటప్పుడు కూడా కంపల్సరీ చూసుకోవాలండి, మనం ఎంత షోల్డర్ పెట్టామో అంత కరెక్ట్గా వస్తుందా లేదా. ఎందుకంటే నాకు చూసారు కదా కొంచెం పక్కకు వెళ్ళింది, దాన్ని కరెక్ట్గా సెట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మనం నెక్ కట్ చేసుకున్నప్పుడు ఏమవుతుంది, కొంచెం వెడల్పు అయిపోతుంది అనమాట. అందుకని నెక్స్ట్ కూడా లాస్ట్కి కట్ చేయమని చెప్తూ ఉంటాను నేను. ఇలా చెక్ చేసుకున్నా పర్వాలేదు, నేను ఫస్ట్ నెక్ కట్ చేసుకున్నా సరే షోల్డర్ పెట్టినప్పుడు కరెక్ట్గా వస్తుందా లేదా అని చూసుకోండి. అంటే మోస్ట్లీ ఎక్కడ మిస్టేక్స్ అవుతాయి అంటే ఇప్పుడు వెనకాల భాగం ఐదున్నర పెట్టిన అనుకోండి, ముంగడ పెట్టేటప్పటికి పాదకు వారో ఆరు ఇంచులో వచ్చేస్తుంది. సో అక్కడ మీకు బ్లౌజ్ అనేది మిస్టేక్ అయిపోతుంది. అంటే అన్నీ కరెక్ట్గా పెట్టాం, ఎక్కడ పాడైంది, ఎందుకు భుజం జారుతుంది అని అనుకుంటారు కదా. ఈ చిన్న చిన్న మిస్టేక్స్ వల్లనే జారుతాయండి. సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. సో ఇక్కడ యాజ్ it is first ఎలాగైతే డ్రా చేసామో అదే సేమ్ షేప్ డ్రా చేశాను. ఇక్కడ వైపున ఒక హాఫ్ ఇంచ్ లోపలికైతే మార్క్ చేస్తున్నాను. ఇది వచ్చి లోతు కోసం అనమాట. చూడండి మీకు చూపిస్తున్నాను.
ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ వేసేసి ఈ విధంగా కొంచెం ఇక్కడ కూడా కొంచెం లోపలికి వచ్చేటట్టు పెట్టేసుకొని మార్క్ చేయాలి. ఇక్కడ ఇంకొక మెయిన్ పాయింట్స్ అంటే ఇప్పుడు back high neck front deep neck ఉన్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, ఇక్కడ షోల్డర్ వచ్చేసి మనం టోటల్గా సెవెన్ తీసుకున్నాం. అప్పుడు ఇక్కడ ఏం చేయాలి, మనము ఒక పావు ఇంచు తక్కువ తీసుకోవాలి, అంటే పావు తక్కువ ఏడు తీసుకోవాలి. క్వార్టర్ టు సెవెన్ అంటే సిక్స్ మీద సిక్స్ పాయింట్స్ అనమాట. ఒక రెండు గీతలు లోపలికి మార్క్ చేసుకొని ఈ పాయింట్ ఇలా కలిపేసేయాలి. చూసారు కదా, పావు తక్కువ ఏడైతే తీసుకున్నాను నేను. ఇలా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ షోల్డర్ సేమ్ ఉండాలి, అంటే వెనకాల వైపు మూడు ఇంచులు పెట్టాము, ఇక్కడ కూడా మూడు ఇంచులు పెట్టాలి. అర్థమైంది కదండి. ఇక్కడ ఇంకొక మెయిన్ పాయింట్ కూడా ఉంది, ఇంకొక పాయింట్ కూడా మనము కంపల్సరీ చేయాలి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. అయితే ఇక్కడ నెక్ డీప్ ఎంత అనేది తెలుసుకోవాలండి. సో ఇక్కడ మా కస్టమర్ది వచ్చేసి six and half inches neck deep. కానీ ఇలా బోట్ నెక్ ఉన్నప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే ఆరు ఇంచుల దగ్గరనే పెడతారు, ఎందుకంటే మా షోల్డర్ అనేది జారొద్దు అని చెప్పేసి. లేదా ఇంకొంతమంది అయితే ఐదు ఇంచుల దగ్గర పెడతారు. కానీ నిజం చెప్పాలంటే అలా వేసుకున్నప్పుడు బ్లౌజ్ లుక్ అనేది అంత నీట్గా కనిపించదు. అందుకని మనం ఏం చేయాలంటే డీప్ తీసుకోవచ్చు, కానీ తీసుకున్న తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇప్పుడు చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ రౌండ్ షేప్ అనేది డ్రా చేసేయాలి. ఒకవేళ మీకు ఇక్కడ గ్యాప్ ఎంత ఉందో తెలుసుకోవాలంటే జస్ట్ నేను ఒక ఒకటి పావు ఇంచు గ్యాప్ ఉందండి, అదైతే అందాజగానే డ్రా చేసేస్తాను నేను. సో ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ హుక్స్ పట్టి సైడ్ ఉంటుంది కదా, అక్కడ నుంచి ఫస్ట్ మీకు డాట్ వేసి అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చెస్ట్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఇంచెస్ అయినా థర్టీ సిక్స్ ఇంచెస్ అయినా నాలుగు ఇంచుల గ్యాప్ అనేది సరిపోతుంది. సో నాలుగు ఇంచుల గ్యాప్ తీసుకొని నేను ఒక లైన్ డ్రా చేస్తాను. ఈ లైన్ ఏంటి, షేప్ కోసం అన్నట్టు chest middle point chest down point కావాలని చెప్తాను కదా, అవి రెండు ఉంటే చాలండి, మీకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. సో ఇక్కడ మా కస్టమర్ది వచ్చేసి nine and half inches chest middle point. అయితే ఏం చేస్తాం, ఒక హాఫ్ ఇంచ్ పైన కుట్టుకు కావాలి కాబట్టి టెన్ ఇంచెస్ దగ్గర మార్క్ వేస్తున్నాను. Nine and half plus half ten. కింద వైపు వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్, మళ్ళీ అక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ పెంచుకొని ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ వేసాను. ఇప్పుడు ఆ మే రెండు పాయింట్స్ దగ్గర చూడండి, ఒకవైపు ఏమో పావు ఇంచ్ వేసాను, ఒకవైపు ఏమో వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ వేసాను. ఇలా ఈ విధంగా సింపుల్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. కింద వైపునేమో స్ట్రైట్ లైన్స్ వస్తాయి, కింద ఎంత ఉండైనా అక్కడ స్ట్రైట్ లైనే వస్తుంది. ఇక్కడ వైపున చిన్న కర్వ్ అయితే ఇవ్వండి. ఇది బిగినర్స్ కోసం నేర్పిస్తున్నాను, యాక్చువల్ అయితే పర్ఫెక్ట్ కర్వ్ షేప్ రావాలి. మీకు చూపిస్తాను డిఫరెన్స్ ఎట్లా ఉంటుంది అనేసి. ఇప్పుడు డ్రా చేసాం కదా, పైన వైపున వచ్చేసి ఒక షేప్ అంటే నాకు easy ఫ్రీ హ్యాండ్తో వచ్చేస్తుంది కాబట్టి నార్మల్గా డ్రా చేస్తాను. మీకైనా అంతే అండి, ప్రాక్టీస్ అయిపోయినాక ఈజీగా వస్తుంది. లేదా మెజర్మెంట్ కావాలంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకొని ఈ విధంగా మార్క్ చేసుకొని డ్రా చేయండి. సో ఇక్కడ మీకు చెస్ట్ షేప్ కరెక్ట్గా లేదు, అర్థమవుతుంది కదా మీకు. అది చిన్న సింపుల్ టెక్నిక్తో సెట్ చేసుకోవచ్చు చూడండి. ఈ విధంగా ఉంది కదా, కింద వైపున కొంచెం వంపు తిరిగేటట్టు పెట్టుకోవాలి. చూసారా ముందుకి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ వచ్చేసిందో. అంటే ఇట్లా పొడవుగా షార్ప్గా అన్నట్టు కాకుండా కింద వైపున కొంచెం నేను రబ్ చేసే దగ్గర కొంచెం ఇట్లా వంపు తిరిగినట్టు ఉంటే చాలు, మీకు పర్ఫెక్ట్ చెస్ట్ షేప్ అనేది కనిపిస్తుంది. చూస్తారు కదా ఎంత ఈజీగా ఉందో. ఇక్కడ బయట వైపునైతే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, పైన వైపున ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఇలాగ మార్క్ వేసాను. ఇది ఎందుకు అనేది మీకు నేను మళ్ళీ చెప్తాను, లాస్ట్లో చూపిస్తాను.
చూసారు కదా, ఇక్కడ వరకు అయితే ఓవరాల్గా మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఇంకో మెయిన్ పాయింట్, ఇక్కడ నేను చేసే పాయింట్ ఏంటంటే ఇలాగ ఎప్పుడైతే బ్యాక్ సైడ్ మనకు high neck front deep neck ఉన్నప్పుడు మాత్రమే చేయాలి. సో ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ వేసాను నెక్ దగ్గర, కింద వైపు నుంచి ఒక రెండు ఇంచుల దగ్గర మార్క్ వేసాను. ఈ విధంగా క్రాస్గా అయితే కలిపేసేయండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందో కూడా చూపిస్తాను చూడండి. అసలు మీకు ఇంకా నెక్ జారమన్నా జారదు, ఎటువంటి డౌట్ అక్కర్లేదు. Perfect ఫిట్టింగ్, కస్టమర్ వేసుకున్నప్పుడైతే సూపర్ లుక్ ఉంటుంది. వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో, మీరు ఇంత కష్టపడి కుట్టినందుకు మీకు చాలా తృప్తిగా అనేది ఉంటుందండి. ఎందుకంటే ఇవి ఆల్రెడీ వాళ్ళ కస్టమర్తో నేను కంపల్సరీ షాప్లోనే వేసుకోమని చెప్తాను, ఈవెన్ డ్రెస్సెస్ పైన అయినా సరే వేసుకోమని చెప్తాను. ఇందులో మనకి ఏదైనా లూజ్ చేయాలంటే అప్పుడే మనం సెట్ చేసి ఇస్తాం, వాళ్ళకి క్లియర్గా ఉంటుంది. వాళ్ళు ఎక్కడైనా బయట వేసుకున్నప్పుడైనా సరే పర్ఫెక్ట్గా కనిపించాలనేసి నా తాపత్రయం ఉంటుందన్నమాట. సో చూసారు కదా, ఇలా అండి. మాకైతే షాప్లో కొంచెం కర్టన్ వెనకాల కూడా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. సో ఎవరి కంఫర్ట్ వాళ్ళది, వాళ్ళకి ఇబ్బంది అనిపిస్తుంది అంటే డెఫినెట్గా అయితే డ్రెస్ పైన అయితే వేసుకోమని చెప్తాను. ఇలాగా చూడండి, అంతే అండి. ఇక్కడైతే కచ్చకా ఇస్తున్నాను, కొంచెం పక్కకి ఇస్తున్నాను, ఎందుకంటే మనం మధ్యలో అక్కడ కుట్టేస్తాం కాబట్టి కొంచెం తగ్గిపోతుంది కాబట్టి కొంచెం పక్కకి ఇచ్చాను కచ్చకా. తర్వాత ఇక్కడ షేప్ కట్ చేసేటప్పుడు కూడా చూడండి, చూసారు కదా, ఇక్కడ నెక్ దగ్గర మనం క్రాస్ కట్ చేసాం కదా, దీనివల్ల ఏంటంటే హుక్కు పెట్టేటప్పుడు కొంచెం లాగినట్టు అయ్యి నెక్ కరెక్ట్గా ఇట్లా పట్టినట్టు పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో ఉంటుందన్నమాట. అందుకనేసి అది కట్ చేస్తాం. సో ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ విధంగా ఒక సైడ్ నుంచి మొత్తం ఇలా కట్ చేసుకోవాలి, మళ్ళీ ఇంకో వైపు నుంచి కూడా సేమ్ కర్వ్ షేప్ ఇచ్చుకుంటూ కట్ చేయాలి. మనం మిడిల్ ఒక పాయింట్ వేసాం కదా టెన్ ఇంచెస్ దగ్గర, అక్కడ మనం చిన్న కచ్చకాలు ఇస్తున్నాము. కుట్టేటప్పుడు ఇది మెయిన్ పాయింట్ అనమాట, దీంతోనే ఇది కరెక్ట్గా చెక్ చేసుకొని కుట్టాలి. అంతే అండి, ప్రిన్సెస్ కటింగ్ అయిపోయింది. మీకు మంచిగా అన్ని టిప్స్తో పాటు నెక్ కటింగ్ కూడా అయిపోయింది. అండ్ ఇక్కడ నేను మీకు చెప్పాను కదా ఫ్రంట్ పార్ట్ ఎక్కువ తీసుకున్నాను ఎందుకు అని చెప్తాను. ఇక్కడ కుట్టిన తర్వాత ఏం చేస్తాం, డాట్ కొంచెం లోపలికి వెళ్ళిపోతుంది. సో మనకు వెనకాల భాగం ముందు భాగం సమానంగా కలవాలి కదా. చూడండి ఇప్పుడు అది యాస్టిస్ ఎలా ఉందో అలా పెట్టేస్తున్నాను. ఇలా ఇక్కడ పెట్టి కుడతాం కదా. సో కుట్టేసిన తర్వాత కింద వైపున చూడండి, ఇలా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్టుకు వెళ్ళిపోతుంది రెండు పార్ట్స్ జాయిన్ చేసినప్పుడు. మీకు చాలా డీటెయిల్గా చెప్తున్నానండి, ఎందుకంటే ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉండకూడదు అనేసి. సో ప్లీజ్ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంత టైం తీసుకొని చెప్తున్నందుకు ఒక చిన్న లైక్ ఇస్తే చాలండి. బాగా నచ్చితే ఒక చిన్న కమెంట్ కూడా చేయండి, ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. నాకు ఇంకా ఇన్స్పిరేషన్ అనిపిస్తుంది అనమాట, ఇంకా చాలా టిప్స్ చెప్పాలి మీకు అనేసి అని. ఇదంతా కూడా ఎవరు బయట నేర్పించినా కూడా అంత ఈజీగా చెప్పారండి, ఎందుకంటే అన్నీ చెప్పేస్తే మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఇక్కడ యూట్యూబ్లో ఏంటంటే మనం ప్రతి ఒక్క డీటెయిల్గా చెప్పాలి, మనం నేర్పించేటప్పుడు కరెక్ట్గా నేర్పించాలి అని చెప్పేసి నేను ఇంత డీటెయిల్గా అయితే చెప్తున్నాను. ఇక్కడ చూసారు కదా, నేను ఆల్రెడీ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను, మరి వన్ ఇంచ్ ఎక్స్ట్రా అందులో కలిసిపోయింది చూసారు కదా, అది అందుకని ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే మనం మధ్యలో పీస్ కట్ చేస్తాం కదా, సో ముందు భాగం అనేది తగ్గిపోతుంది, అందుకని కంపల్సరీ ఎక్కువ తీసుకోవాలి. లేదంటే మీరు మొత్తం ఫైనల్ కుట్టేసిన తర్వాత మధ్యలో గ్యాప్స్ రావడము, లేదా మనకి ఇక్కడ కాజా మార్జిన్లో తక్కువ అయిపోతుంది అనమాట. అందుకని అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా కంపల్సరీ వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చూపిస్తున్నాను.
మీకు తెలుసు కదా, ఇలాగ నాలుగు మడతలు వేసేసుకోవాలి. అంటే ఫస్ట్ ఫోల్డింగ్లో ఉంటుంది, తర్వాత దాన్ని ఇంకో మడత వేసేసుకొని కరెక్ట్గా సెట్ చేసుకొని కింద వైపున స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ క్లాత్ అయితే కొంచెం ఎక్కువ ఉంది, కానీ నాకు కావాల్సినంత అయితే లేదండి. సో కొంచెం తగ్గిపోతుంది, లేదంటే వితౌట్ జాయింట్ అనేది నేను మీకు కటింగ్ చూపించేదాన్ని. ఇక్కడ కింద వైపున ఎత్తంపులు ఉంది కదా, ఫస్ట్ దాన్ని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. అండ్ ఇంకో విషయం అని, ప్రతిదానికి మనకు స్కేలే కావాలని ఏం లేదు, కొంచెం ఫ్రీ హ్యాండ్తో కటింగ్ చేయడం అలవాటు చేసుకోండి. ఎందుకంటే ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా కట్ చేయాలన్నా, లేదా ఈజీగా ప్రతి ఎప్పుడు స్కేల్ దొరకలేదు అనుకోండి మీ కటింగ్ అంతా ఆగిపోతుంది కదా. సో ప్రతిసారి అది దాని మీద డిపెండ్ కాకుండా ఈజీగా ఫ్రీ హ్యాండ్తో చేసినా కూడా స్ట్రైట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు మేము ఒకటే కదా నేను చేస్తున్నాను, ఈజీగా అలవాటు అయిపోయింది అంటే మన హ్యాండ్కి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. స్కేలే కావాలి, స్కేలే ఉండాలి అని ప్రతిదీ అవసరం అయితే లేదండి. అండ్ ఇంకా నేను చెప్పే easy టిప్స్ అనేది ఇంకా ఈజీగా చేసుకోవచ్చు మీరు. సో ఇక్కడ కిందికైతే మైనస్ త్రీ ఇంచెస్ అంటే త్రీ ఇంచెస్ డౌన్ అయితే తీసుకున్నాను లైన్. అక్కడ నుండి ఒకటిన్నర ఇంచుల దగ్గర మార్క్ వేసేసి ఇక్కడ నుంచి ఇప్పుడు మనము చంకభాగం కొలుచుకుంటాం అనమాట. కార్నర్ నుంచి ఫోల్డింగ్ దగ్గర నుంచి ఎంతో రావాలి మనకి, ఎనిమిది బావు రావాలి. సో మార్క్ చేసేసుకొని ఈ విధంగా లైన్ అయితే కలిపేసాను. ఓకే కదా. కింద వచ్చేసి hand round five and half inches అండి. సో అక్కడ ఒక మార్కు, రెండు ఇంచులు ఖర్చు కోసం ఒక మార్కు. ఇప్పుడు ఈ టూ పాయింట్స్ కలిసిపోతాయి. అండ్ పక్కనైతే జాయింట్ పడుతుంది. ఎంత జాయింట్ పడుతుంది అంటే ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, కొంచెం ఆ పైన వైపున జాయింట్ వస్తే సరిపోతుంది, అంతే అండి. ఇప్పుడైతే ఇక్కడ కటింగ్ అయితే చేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుందండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నాకు కమెంట్ సెక్షన్లో అడగండి, అన్ని డౌట్స్ అయితే క్లారిఫై చేస్తాను. సో ఇక్కడ మిడిల్ కచ్చికా ఇచ్చాం కదా, లోతు తీసేది కూడా చాలా సింపుల్ టిప్స్తో చెప్తాను చూడండి. ఇలా కట్ చేసినప్పుడు ఇక్కడ ఒక సైడ్ ఫోల్డింగ్ వస్తుంది, ఆ ఫోల్డింగ్ అనేది కట్ చేసుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు లోతు తీయడానికి చాలా easy టెక్నిక్ చెప్తాను చూడండి. ఇప్పుడు మనకి కింద వైపున ఇప్పుడు మొత్తం ఇవి నాలుగు మడతలు ఉన్నాయి కదా, సో రెండు మడతలు సపరేట్గా కొంచెం పైకి పెట్టేసుకొని కింద రెండు మడతల దగ్గర ఒక మార్క్ వేసుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ లోపలికి. చూడండి, పైన రెండు లేయర్స్ అయితే తీసేస్తున్నాను, రెండు లేయర్స్ రెండు మడతలు ఈ విధంగా సపరేట్ పెట్టుకొని కింద రెండు వై రెండు లేయర్స్ పైన ఒక మార్క్ వేసుకొని ఈ కార్నర్ దానిపైన వచ్చేటట్టు సెట్ చేసుకోవాలి. అంటే కింద వైపున సమానంగా రావాలి గీత. చూస్తున్నారు కదా. ఇలా పెట్టేసుకున్న తర్వాత జస్ట్ నార్మల్గా సెట్ చేసుకొని పైన మీకు కొంచెం గ్యాప్ కనిపిస్తుంది చూడండి, ఆ గ్యాప్ దగ్గర మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. క్లియర్ ఉందా అండి మీకు? చూడండి, ఇక్కడ ఈ గ్యాప్ దగ్గర ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత దీన్ని ఓపెన్ చేసేయండి. మీకు లోతు మార్కింగ్ అనేది చాలా సింపుల్ టెక్నిక్తో ఈజీగా వచ్చేస్తుంది. ఇంకొంచెం దాన్ని డార్క్ చేస్తున్నాను, ఇంతే అన్నమాట. దీనికి మళ్ళీ ఎటువంటి స్కేల్స్ అవసరం లేదండి, ఈజీగా అయిపోతాయి. చాలా సింపుల్ సింపుల్ టిప్స్తో నేర్పిస్తాను మీకు. ప్రతిదీ కొనుక్కోవాలి చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు, చాలా ఈజీగా మనం చేసేసుకోవచ్చు. ఇంతకుముందు అవన్నీ స్కేల్స్తోనే చేసేటట్టు ఏం లేదు, కానీ ఇప్పుడు వస్తున్నాయి స్కేల్స్ అవి. కానీ మనం ఇంకా ఎంత easy అంటే అంత ఈజీగా సెట్ చేసుకోవచ్చు.
సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఇక్కడ మెయిన్ పీస్ అయితే యాక్చువల్లీ నేను కటింగ్ చూపించొద్దు అనుకున్నాను, నేను అంత నార్మల్గా ఉంటుందని. కానీ ఇక్కడ ఇంకొక పాయింట్ గుర్తొచ్చింది. చాలామంది ఏం చేస్తారంటే కటింగ్ చేసేటప్పుడు ఇంత పర్ఫెక్ట్గా కట్ చేసిన తర్వాత ఇక్కడ మెయిన్ పీస్ పైన కట్ చేసేటప్పుడు తప్పు చేస్తారండి. చూడండి, ఈ సైడ్ పార్ట్ ఉంటుంది కదా ప్రిన్సెస్ కట్లో, ఇది ఇలా మనం పైకి కట్ చేస్తాం. సో కటింగ్లో కూడా పైకే ఉండాలి. సో నార్మల్గా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏం చేస్తారంటే దీన్ని ఇలాగ స్ట్రైట్గా కింద పెట్టేసి చేస్తారనమాట. అది మిస్టేక్ అవుతుందండి, మీకు అర్థమైంది కదా. కింద వైపున మనం ఎలా అయితే కట్ చేసామో క్రాస్గా పైకి ఉండేటట్టు మెయిన్ పీస్ కట్ చేసేటప్పుడు కూడా అలాగే ఉండాలి. అది కొంచెం స్ట్రైట్గా పెట్టేసారు అనుకోండి, షేప్ అనేది మళ్ళీ పాడైపోతుంది. అక్కడ మనం లైనింగ్ ఒకలా కట్ చేసి మెయిన్ పీస్ ఒకలా కట్ చేస్తే ముడతలు వచ్చేస్తాయి అనమాట క్లాత్కి. సో బిగినర్స్ అనుకుంటారు కదా నేను ఎంత పర్ఫెక్ట్గా చేసినా కూడా ఎందుకు మిస్టేక్ అవుతుందని. ఇవన్నీ చిన్న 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 మిస్టేక్స్ అండి, అవి మీకు చెడ్డ పేరు అనేది వస్తూ ఉంటుందన్నమాట. సో అలా రావద్దు అని అంటే ఖచ్చితంగా చిన్న పాయింట్స్ అయినా గమనించుకోవాలి. ప్రతి ఒక్క చిన్న పాయింట్ అయితే మీకు క్లియర్ చేసుకోవడానికి అయితే నేను డెఫినెట్గా వీడియోస్ చేస్తూనే ఉంటాను. జస్ట్ మీ సపోర్ట్ కావాలండి అంతే. మీకు వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వీడియోస్లో ఇంకో టిప్ ఏంటంటే కంపల్సరీ క్లాత్ పైన రాంగ్ మార్క్ అనేది వేస్తాను. ఎందుకంటే మనం కటింగ్ చేసేటప్పుడు తెలుస్తుంది కానీ ఈ కుట్టేటప్పుడు మాత్రం అది ఎటువైపు సీదా అనేది అర్థం కాదు. సో అలాగా ఏమవుతుందంటే కొన్ని క్లాత్స్ ఇప్పుడు ప్లెయిన్ క్లాత్ తెలిసిపోతుంది, ఇబ్బంది లేదు, అంటే ప్లెయిన్ క్లాత్ ఎటున్నా పర్వాలేదు. కానీ కొంచెం ప్రింటెడ్ అటు ఇటు ఉంటాయి కదా, వాటిలో కష్టం అవుతుంది. మొత్తం కుట్టేసిన తర్వాత ఉల్టా కుట్టినని చూసుకోవడం, లేదా సగం ఉల్టా సగం సీదా కుడతారు. ఎందుకంటే ఇవన్నీ కూడా నేను ఫేస్ చేశాను అనమాట. మా దగ్గర షాప్లో కుట్టే వాళ్ళు కూడా మిస్టేక్ చేశారు. సో మళ్ళీ చెప్తే పాపం మొత్తం ఇప్పుతారు, కానీ అంత డబుల్ పనే కదా, అంత అవసరం లేదు. కాబట్టి చిన్న చిన్న టెక్నిక్స్తో ఇలాగ టిప్స్తోని యూజ్ చేసుకుంటే చాలా easy గా ఉంటుంది. అండ్ ఫైనల్గా వచ్చేసి ఇందులో పోత్లీ బటన్స్ చూపించాను కదండి. సో దానికి మాత్రం నేను జస్ట్ ఇలాగ వన్ వన్ ఇంచ్ మార్క్ వేసేసి అక్కడ అన్ని కచ్చకాలు ఇచ్చేస్తాను. కుట్టేటప్పుడు ఆ కచ్చకాల పైననే ఆ పోత్లీ బాల్స్ వచ్చేటట్టు పెట్టేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా నీట్గా ఒకే రకంగా వస్తుంది.
ఈ వన్ ఇంచ్ గ్యాప్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. మరీ అంత చిన్నగా అవసరం లేదు, మరీ దూరం దూరం కూడా పెట్టొద్దు, దానివల్ల కూడా లుక్ అనేది పాడైపోతుంది. సో వీడియో అయితే ఇక్కడ ఆపేస్తున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching అండి. బాయ్.